Hi friends, good morning. Breakfast అయిందా ఫ్రెండ్స్? ఈరోజు నేనైతే ఎల్లిపాయ కారంతో రెండు రకాల రెసిపీలు చేసుకొని తింటున్నాను. ముందుగా వేడివేడి అన్నంలో ఎల్లిపాయ కారం కలిపాను. కాలుతుంది, వేడి వేడిగా ఉంది, అందుకే పడిపోతుంది. ఇక ఇలా అయితే ముద్దలు చేసేసుకొని కమ్మగా తినేసాను. ఇక మా వాళ్ళైతే ఇలా ఎల్లిపాయ కారం తినమన్నారు కాబట్టి వాళ్ళకైతే తాలింపు వేస్తున్నాను. ముందుగా అన్నంలో ఎల్లిపాయ కారం కలిపేసి తాలింపులో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు, కరివేపాకు వేసేసి ఇలా శనగపప్పు వేసేసి తాలింపు వేసాను. చాలా బాగుంటుంది ఇలా కూడా. ఇంకా మా పిల్లలకైతే, మా ఇంట్లో వాళ్ళందరికైతే ఇట్లా అంటే ఇష్టం. నేనైతే డైరెక్ట్ ఎల్లిపాయ కారం కలిపేసుకొని తింటాను, నూనె వేసేసుకొని. ఇంకా వాళ్ళకి ఇలా చేశాను ఫ్రెండ్స్. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి. ఇక ఈ రోజైతే మేమైతే ఎల్లిపాయ కారంతో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇక లంచ్లో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.